నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము పదిహేనవ అధ్యాయం. సతీదేవి తపస్సు చేత దేవతలు సంతుష్టులగుట, కైలాసమునకు వెళ్లి భగవంతుడగు శివుని స్తుతించుట. బ్రహ్మ పలికెను, నారద, ఒకనాడు నేను నీ వెంట దక్ష ప్రజాపతి గృహమునకు వెళ్ళి తిని. తండ్రి దగ్గర నిలబడి ఉన్న సతీదేవిని చూచి తిని. ఆమె త్రిలోకముల సారముతో చేయబడిన సౌందర్యవతి. ఆమె తండ్రి నాకు నమస్కరించి నిన్ను కూడా సత్కరించెను. ఇది చూసి లోకలీలను అనుసరించడి సతీదేవి భక్తితో ఆనందముతో నీకును నాకును ప్రణమిల్లెను. నారద, పిమ్మట సతీదేవి వైపు చూచుచు నేనును నీవును దక్షునిచే సమకూర్చబడిన ఆసనముల మీద కూర్చుంటిమి. అప్పుడు నేను వినయవతి అయిన ఆ బాలికతో ఇట్లు చెప్పి తిని, సతీ, కేవలము నిన్నే కోరువాడు మనస్సులో నీకు ఎవరి యందు కోరిక కలదో అట్టి సర్వజ్ఞుని జగదీశ్వరుని మహాదేవుని పతిగా పొందెదవు. ఆ స్వామి నిన్ను తప్ప వేరొక ఏ స్త్రీని పత్ని రూపమున గ్రహించజాలడు. భవిష్యత్తునందు కూడా ఎవ్వరిని పరిగ్రహించడు. అట్టి భగవంతుడైన శివుడే నీకు భర్త యగును. ఆయనయే నీకు యోగ్యుడు. నారద, నేను సతీదేవితో ఇట్లు పలికి దక్షుని ఇంటి యందు కొంత తడవు నిలిచి తిని. తదుపరి అతనితో సెలవు తీసుకొని మనం ఇరువురము మన మన స్థానములకు వెళ్ళిపోయితిమి. నా మాటలు విని దక్షునకు మిగుల సంతోషము కలిగెను. అతని మానసిక చింతయంతయు తొలగిపోయెను. అతడు తన కుమార్తెను పరమేశ్వరి అని భావన చేసి తన ఒడిని చేర్చెను. ఇట్లు కుమారోచిత సుందర లీలా విహారములతో సుశోభిత యగుచు భక్తవత్సలురాలైన సతీదేవి స్వేచ్ఛగా మానవ రూపమును ధరించి ప్రకటితురాలయ్యను. ఆమె కౌమారావస్థను దాటెను. బాల్యావస్థను గడిపి యువావస్థకు చేరుకొనెను. మిక్కిలి తేజస్సుతో శోభతో సంపన్నురాలయ్యను. ఆమె సకల అంగములతో మనోహరముగా కనిపింపసాగెను. లోకేశ్వరుడగు దక్షుడు సతీదేవి శరీరమునందు యువావస్థ లక్షణములు ప్రకటమగుటను గుర్తించెను. మహాదేవునితో ఈమె వివాహమును ఎట్లు జరిపించగలను అని అతని మనస్సు కల్లోలితమగుచుండెను.
సతీదేవి కూడా స్వయముగా మహాదేవుని పొందుటకు నిత్యము అభిలషించుచుండెను. కనుక తండ్రి మనోభావములను ఎరిగి ఆమె తన తల్లి దగ్గరకు వెళ్ళెను. విశాలమైన బుద్ధిగల సతీరూప పరమేశ్వరి శివదేవి తన తల్లి వీరినితో భగవంతుడగు శంకరుని ప్రసన్నుని చేసుకొనుటకై తపమొనరించుటకు అనుమతి కోరెను. తల్లి అనుమతి లభించెను. కనుక దృఢమైన వ్రతమును పాటించుచు సతీదేవి మహేశ్వరుని పతిరూపమున పొందుటకు తన ఇంటి అందే ఆ స్వామి ఆరాధనను ప్రారంభించెను. ఆశ్వయుజ మాసమునందు నందా ప్రతిపద షష్ఠి ఏకాదశి తిథులయందు ఆమె భక్తిపూర్వకముగా బెల్లము, అన్నము, ఉప్పు నివేదించి భగవంతుడగు శివుని పూజించెను. ఆ స్వామికి నమస్కరించి అదే వినయముతో ఆ మాసమును గడిపెను. కార్తీక మాసమునందలి చతుర్దశి నాడు పుష్పమాలలతో పాయసముతో పరమేశ్వరుని ఆరాధించుచు నిరంతరము ఆ స్వామినే చింతన చేయుచుండెను. మార్గశిర మాసమునందలి కృష్ణపక్షమున అష్టమి తిథియందు నువ్వులు బియ్యముతో హరుని పూజించి జ్యోతిర్మయ దీపమును చూసి హారతి నొసగి సతీదేవి ఆ దినమును గడిపెను. పుష్యమాసమునందలి శుక్లపక్ష సప్తమి నాడు రాత్రంతయు జాగరణ చేసి ప్రాతకాలమున పులగమును నైవేద్యముగా సమర్పించి శివపూజ చేయుచుండెను. మాఘపూర్ణిమ నాడు రాత్రంతయు మేల్కొని ఉదయమే నది అందు స్నానమాచరించి తడిసిన వస్త్రముతో నదీ తీరమున ఆసీనురాలై శంకరుని పూజించుచుండెను. ఫాల్గుణ మాస కృష్ణపక్ష చతుర్దశి నాడు రాత్రి జాగరణము చేసి ఆ రాత్రి నాలుగు జాములయందు శివుని విశేషముగా పూజించెడిది. నటుల ద్వారా నాటకములను ఆడించెడిది. చైత్రమాస శుక్లపక్ష చతుర్దశి యందు రాత్రింబవళ్ళు శివస్మరణ చేయుచు సమయమును గడిపెడిది. పలాస పుష్పములు దవనములతో శివపూజ యొనర్చెడిది. వైశాఖ శుక్ల తృతీయ రోజున సతీదేవి నువ్వులను ఆహారముగా కొని కొత్త జొన్నల అన్నముతో రుద్రదేవుని పూజించి ఆ మాసమును గడిపెడిది. జ్యేష్ఠ పూర్ణిమ నాటి రాత్రి సుందర వస్త్రములతోనూ వాకుడు పుష్పములతోనూ పూజించి నిరాహారి అయి ఆ నెల గడిపెడిది. ఆషాఢ శుక్లపక్ష చతుర్దశి సమయమున నల్లని వస్త్రములు, వాకాడు పుష్పములతో రుద్రదేవుని పూజించెడిది. శ్రావణమాస శుక్లపక్షమునందలి అష్టమి, చతుర్దశి తిథులయందు యజ్ఞోపవీతములు, వస్త్రములు, దర్భల చేత శివపూజ యొనర్చెడిది. భాద్రపద మాస కృష్ణపక్ష త్రయోదశి తిథియందు రకరకములైన పుష్పములు, ఫలములతో శివుని పూజించెడిది. చతుర్దశి తిథి నాడు కేవలము జలమునే ఆహారముగా స్వీకరించెడిది. వివిధములైన ఫలపుష్పములతో ఆ సమయమున ఉత్పన్నములగు అన్నములతో శివపూజ చేసెడిది. ఆ నెల అంతయు నియమిత ఆహారమును తీసుకొనుచు జపమునందు లగ్నమై ఉండెడిది. అన్ని మాసముల యందలి దినములన్నింటిలో సతీదేవి శివారాధన యందే సంలగ్నమై ఉండెడిది. తన కోరికతో మానవ రూపమును ధరించిన ఆ దేవి దృఢముగా ఉత్తమ వ్రతపాలన చేయుచుండెను. ఇట్లు నందావ్రతమును సంపూర్ణముగా సమాప్తమొనరించి శివభగవానుని యందు అనన్యభావముంచి ఏకాగ్రచిత్తురాలై మిక్కిలి ప్రేమతో శివుని ధ్యానించుచుండెను. ఆ ధ్యానమునందే నిశ్చిత భావముతో నిలిచియుండెను. మునీంద్ర, ఇదే సమయమున సమస్త దేవతలు, ఋషులు విష్ణు భగవానుని నన్నును తీసుకొని సతీదేవి తపస్సును చేయుటకు వెళ్ళిరి. సతీదేవి మూర్తిమంతురాలై రెండవ సిద్ధి వలె వారికి కనిపించెను. ఆమె శివభగవానుని ధ్యానమునందు నిమగ్నురాలై సిద్ధావస్థను పొందియుండెను. సతీదేవికి నమస్కారములొనరించిరి. మనుషులు, మునులు నతమస్తకులైరి. శ్రీహరి మొదలగు వారు మిక్కిలి ప్రేమతో పొంగిపోయిరి. శ్రీ విష్ణువు మొదలగు దేవతలు, మునులు ఆశ్చర్యచకితులై సతీదేవి తపస్సును ఎంతో గొప్పగా ప్రశంసింపసాగిరి. ఆ దేవికి ప్రణమిల్లి దేవతలు, మునులు వెంటనే కైలాసగిరికి వెళ్ళిరి. అది భగవంతుడగు శివునకు మిక్కిలి ప్రియమైనది. సావిత్రితో నేను, లక్ష్మితో వాసుదేవుడు కూడా ప్రసన్నులమై మహాదేవుని సమీపించితిమి. అచటకు వెళ్ళి భగవంతుడైన శివుని చూడగానే దేవతలందరూ ప్రణామములు నరించిరి. దేవతలందరూ రెండు చేతులను జోడించి వినయముతో అనేక విధములైన స్తోత్రముల ద్వారా ఆ స్వామిని స్తుతించి చివరకు ఇట్లు పలికిరి.
ప్రభు, మీ యొక్క సత్వరజస్తమములనెడి పేర్లు కలిగిన మూడు శక్తులు వాటి రాగాదుల వేగము తట్టుకొనరానిది. వేదత్రయము లేక లోకత్రయము మీ స్వరూపము. మీరు శరణాగతులకు అభయమునిచ్చి పాలించువారు. మీ శక్తి చాలా గొప్పది, దానికి హద్దులు లేవు. మీకు నమస్కారము. దుర్గాపతి, ఇంద్రియములు దుష్టములు, వశపడవు. అవి మిమ్ములను ఏమీయూ చేయజాలవు. మీరు ఎల్లవేళలా భక్తులను ఉద్ధరించుట యందు ఆసక్తి కలిగి ఉందురు. మీ తేజస్సు మీలో అంతర్లీనమై ఉన్నది. మీకు నమస్కారము. మీ మాయాశక్తి రూపమే అహంబుద్ధి. దానిచే ఆత్మస్వరూపము కప్పబడి ఉన్నది. కనుక మూర్ఖులైన జీవులు తమ స్వరూపమును ఎరుగరు. మీ మహిమకు అతీతులగుట మిక్కిలి కష్టము. మీ మహిమకు ఆవలి తీరమున చేరుట మిగుల కష్టము. అది కానే కాదు, సర్వదా అసంభవము. ప్రభువులైన మేము మీకు తలవంచి నమస్కరించుచున్నాము. బ్రహ్మ పలికెను, నారద, ఇట్లు మహాదేవుని స్తుతించి శ్రీ విష్ణువు మొదలగు దేవతలందరూ ఉత్తమ భక్తితో నతమస్తకులై ప్రభువగు శివుని ఎదుట నిశ్శబ్దముగా నిల్చుండిరి. పదిహేనవ అధ్యాయం సమాప్తం.